అందరికీ నమస్కారం. నాకు ఇష్టమైన పూల గురించి మీకు ఒక కొన్ని విషయాలు చెప్పే ముందు నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈ పూలు నాకు ఎంతో ఇష్టంగా ఎక్కువసార్లు వీటిని కలెక్ట్ చేసుకుని ఇవి విరివిగా పూసే కాలాల్లో వీటిని చాలా జాగ్రత్తగా నేను ఇంట్లోకే కాదు, పూలమాలలకి, దీపాలకి అలంకరణకే కాదు, చాలా రకాలుగా ఉపయోగించుకుంటున్నాను. వీటి విత్తనాల గురించి నన్ను చాలామంది అడిగారు. ఇప్పటికే చాలామందికి నేను వీటిని పంపించానండి. ఈ వీడియోని మొత్తం మీకు విత్తనాలు నేను వేసిన కానించి, పువ్వులు పూసి నేను ఉపయోగించిన కానించి నేను వీటి గురించి చాలా విషయాలు సెర్చ్ చేసి తెలుసుకున్నానండి. వాటి అద్భుతాల గురించి తెలుసుకుని మీ దాకా చెప్పాలన్న ఆతృత నాకు పెరిగిపోయింది. ఇవి వింటే మీరు కూడా ఇన్ని రకాలు ఉంటాయని మీరు కూడా గూగుల్ సెర్చ్ చేయండి, తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్పానని కాదు, మీకు కూడా అంటే నాకు కూడా తెలిసిన విషయాలు మీకు ఇంకా తెలిసి ఉండొచ్చు. తప్పకుండా మీరు కామెంట్లో నాకు తెలియపరచండి. చాలామంది కూడా ఆ కామెంట్స్ చదివిన వాళ్ళకి వీటి ఉపయోగాలు తెలుస్తాయి. అలంకారానికే కాదు ఆరోగ్యానికి కూడా ఎంత మంచిది అని చెప్పి. పూలకి అనేక రకాల పేర్లు ఉన్నాయండి. పొగడబంతి అంటాం కదా, వడమల్లి, రుద్రాక్ష పూలు, ఇలా చాలా రకాలుగా వీటిని పిలుస్తారు. గ్లోబ్ అమరంత్ అని అంటారండి. అంటే తోటకూర జాతికి చెందిందట. వీటిలో చాలా రకాలు చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎరుపు, తెలుపు, పింక్ ఉంది. నా దగ్గర పర్పుల్ మాత్రమే ఉందండి. ఇందులో ఎల్లో, ఇలా రకరకాల పూలు, అందమైన పూలు వీటిలో ఉన్నాయట. కొన్ని రకాలైతే చాలా సైట్స్లో వీటిని అమ్ముతున్నారు కూడా. నేను ఇలా ఇవన్నీ కూడా మీరు చూడండి, నా చెట్టుకి అనమాట. అంటే ఇది ఆల్మోస్ట్ ఈ చెట్టుకి కొన్ని నెలలుగా వీటిని పువ్వులు నేను దాదాపు కిలో పైన తీసుకున్నానండి. అంటే ఇవి చాలా లైట్గా ఉంటాయి కదా, కిలో అంటే మీరు ఊహించండి వీటి నుంచి ఎన్ని పువ్వులు వచ్చి ఉంటాయని. దాదాపు మీరు 2-3 ఇయర్స్లో కూడా మీరు చాలా వీడియోస్లో ఈ పూలని చూసుంటారు మీరు. అంటే నాకు చూడడానికి కలర్ కాంబినేషన్స్లో పెట్టుకోవడానికి నాకు చాలా ఇంట్రెస్ట్గా వీటిని నేను కలెక్ట్ చేసుకుంటాను అనమాట. అప్పుడు వచ్చింది నాకు ఈ థాట్, ఒకసారి వేసి చూద్దాము విత్తనాలంటే ఎక్కడ దొరుకుతాయి, అసలు ఇవి ఎలా వస్తాయని నాకు తెలియదు. వీటిని అంతా విడతీస్తే అండి మీకు రెండు మన ఊక బియ్యం మీద వచ్చే ఊకలాగా లాంటి అవి ఊరికని ఇలా చల్లి మట్టిని చదును చేసి వేశాను. ఫలితం ఇన్ని మొక్కలు వచ్చాయండి. మీరు ఒక్కటే గమనించండి, దీన్ని మనం మోరల్గా తీసుకుంటే మనం చేసిన మంచి కానీ చెడు కానీ అది 100 రెట్లై వస్తుందన్న దానికి ఉదాహరణ ఇదే. అంటే నేను ఒక్క పువ్వులోంచి కొన్ని రేకులు వేస్తే ఇన్ని పువ్వులు వచ్చాయండి. అందుకనే మనం చేసే పని మంచిదై ఉండాలి. మొక్కలను కూడా మనం విరివిగా నాటుతూ ఉండాలి, మన కోసమే కాదు. ఆ ఉద్దేశంతోనే నేను రాష్ట్రం అంతా కూడా అంతరించిపోకుండా కొన్ని పూలు మీ అందరి దగ్గర ఉండాలని వీటిని నేను ఎక్కువగా సెర్చ్ చేస్తున్నాను. నిత్యమల్లి లాంటి పూలని, విత్తనాలని మీకు పంపించడానికి కారణం అదే. ప్రతి చోట ఉండాలి. నా దగ్గర లేనప్పుడు మీలాంటి వాళ్ళు కూడా నాకు పంపిస్తారు కదండి. అలాగే బెంగళూరు నుంచి నాకు హేమా గారు నిత్యమల్లి పసుపు రంగు పంపించారు. వాటి గురించి కూడా పూర్తి వివరణ, చిన్న బేబీ ప్లాంట్స్ నాటే ఎలా నాటాలి విత్తనాలని, వాటికి ఏ రకంగా నీరుని నేను ఇస్తున్నాననేది మీకు ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేసి పెట్టాను. తప్పనిసరిగా ఈ మధ్యలోనే నేను పోస్ట్ చేస్తానండి. ఇలా పెద్ద పెద్ద పువ్వులండి, నేను ఇంట్లో వాడే కంపోస్ట్ తోటే ఇంత పెద్ద పెద్ద చూడండి జంబోలాగా అవి పూలమాలలో కడితే అన్ఈవెన్గా వస్తున్నాయని చిన్న చిన్న పూలు కూడా, ఎందుకంటే చెట్టు మొత్తాన్ని తీసేసానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎండిపోతున్నాయి అనమాట ఆకులు, అంటే వాటి సీజన్ అయిపోయింది ఆ చెట్టుకి. వాటిని తీయలేక చాలా బాధతో వాటి ఆకులు కూడా పడేయకుండా ఇలా కుండలో చల్లగా ఉంటే కొన్ని రోజుల పాటు ఎండకి తట్టుకుని ఉంటాయని ఈ రకంగా పెట్టాను. చూడండి ఆ మట్టి కుండ రంగుకి, ఆ పచ్చదనానికి, ఈ పర్పుల్ కలర్కి ఎంత అందం అంటే నా డ్రాయింగ్ రూమ్లో ఎవరొచ్చినా అడుగుతారు, భలే చక్కగా ఉన్నాయి పూలు అని చెప్పేసి. ఇలా నేను గ్లాసెస్లో పెడతాను, కుండల్లో పెడతాను, ఇలా మాలల కింద నేను విగ్రహాలకు కూడా వేసి వాటిని అలాగే ఉంచేస్తానండి. ఈ పువ్వులు ఎంత ప్రత్యేకమో కదా వీటికి, అందుకనే వీటికి ఒక మంచి పేరు కూడా పెట్టారండి, ఇమ్మోర్టల్ ఫ్లవర్ అంటారు. అంటే ఈ పువ్వుకి చావు లేనిది అని అర్థం. వీటి ఆకులు అన్నీ కూడా వళ్ళిపోతాయండి. పువ్వు కొన్ని రోజులు, మహా అయితే నెలలు కూడా అండి, చాలాసార్లు చూశాను నెలలు కూడా, అంటే సీజన్ బట్టి ఎండాకాలం అంటే తొందరగా ఫేడ్ అయిపోతుంది, వర్షాకాలం శీతాకాలంలో అయితే కొన్ని నెలల వరకు ఈ రంగు పోకుండా అందంగా ఉంటున్నాయండి. అందుకే నేను విగ్రహాలకి, ఉత్సవ విగ్రహాలు నేను డ్రాయింగ్ రూమ్లో అలా అక్కడక్కడ పెట్టుకున్నప్పుడు ఆ విగ్రహాలకి ఈ పువ్వులని వాటికి చక్కగా ఒక కిరీటంలాగా అమరుస్తానన్నమాట. అవి చాలా రోజులు అలాగే ఉంటాయండి. అవన్నిటిని ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఇలా చిన్న చిన్న పూలు ఉన్నప్పుడు వాటి మధ్యలో చామంతుల మధ్యలో పెట్టి, ఇగోండి ఇలా నా హాల్లో ప్రత్యేకంగా ఏదో ఒక దేవుణ్ణి కంపల్సరీ పెట్టుకుంటానండి. ఎందుకంటే మనకి ఎక్కడ చూసినా కూడా ఆ దైవికంగా నాకు ఆ spiritual ఇది ఉండాలి అని చెప్పి నేను ప్రతి చోట కూడా నేను విగ్రహాలని ఏర్పాటు చేసుకుంటాను. అమ్మవారికి ఇలా పెట్టాను కదండి, ఇది కొన్ని డేస్ వరకు ఇలాగే ఉంటాయి. మళ్ళీ వీటిని నేను విత్తనాలు చేస్తాను. సో మీ అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ అనుకుంటున్నాను ఈ వీడియోని. మీరు ఎప్పుడైనా ఇలాగ పూలదండల్లో అలాగా వచ్చినప్పుడు వీటిని పారేయకండి. ఎన్ని మొక్కలు అవుతాయండి, మన ఇంటికి కాదు మీరు గార్డెన్లో కూడా చాలా అందాన్ని ఇస్తాయి. మీరు వేసుకుంటే చాలామందికి మొక్కలున్న ఇంట్రెస్ట్కి ఉన్న వాళ్ళకి నేను చెప్పేది క్లియర్గా అర్థమవుతుంది. రంగురంగులు ఉన్నాయండి. వీటికి మీకు ఓపికంటే మాలల్లాగా అలంకరించి పెద్ద పెద్ద విగ్రహాలు ఇంట్లో నటరాజు కానీ కృష్ణుడు కానీ అలా ఉన్నా కూడా మీరు అలా చక్కగా డ్రై ఫ్లవర్స్ లాగా ఉన్నా కూడా అందం పోదు. కాబట్టి మన కష్టం ఎక్కడికి పోదు, మనం చేసిన కష్టం. నేను ఇలాగ దీపాలకి ఈ రకంగా పెట్టుకుంటానండి. అంటే ఏదో ఒక క్రియేటివిటీ అనమాట, మీకు నచ్చినట్టుగా నాకన్నా బాగా ఇంకా బాగా మీరు పెట్టుకోగలుగుతారు. నాకు ఇంత పెద్ద మాలలు ఎన్నోసార్లు వచ్చాయండి ఒక్క మొక్క ద్వారానే. ఆ ఒక్క మొక్క ద్వారా ఇన్ని పూలు తీసుకున్నా నేను. ఇప్పుడు ఇవన్నీ విత్తనాలు అవుతాయండి. మళ్ళీ ఇవన్నీ డ్రై చేసి ఇన్ని మళ్ళీ సీడ్స్ పంపించిన వాళ్ళకి, వాళ్ళు అడగకపోయినా కూడా కొంతమందికి నేను పంపిస్తున్నాను. ఎందుకంటే వేసుకుంటారు కదా, వేసుకున్నాక ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు అతి జాగ్రత్తగా ప్రేమగా ఆ మొక్కల్ని ఇంకా పెంచుకుంటారు.
అందానికే కాదు, మన భారతీయులు, గ్రీకు వారు కూడా వీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేసి తెలుసుకున్నారంటండి. మేల్లో వచ్చే పోస్ట్రేట్ క్యాన్సర్ కానీ, ఫీమేల్లో వచ్చే క్యాన్సర్స్ కానీ, బీపీ, యాంటీ ఏజింగ్కి ఇలా ఎన్నో రకాలు ఉపయోగాలు ఉన్నాయటండి. మీరు కూడా పూర్తిగా గూగుల్కి వెళ్ళి చదువుకొని మీరు వీటి గురించి తెలుసుకోండి. ఇలా నాకు ప్రత్యేక పూజలు ఉన్నప్పుడు దీపాలకి ఈ రకంగా పెద్ద పెద్ద మాలల్లి ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంటిలో ఈ విధంగా పెట్టాను, మీరే చూడండి. ఈ ఫ్లవర్ని నేను క్లోజప్లో చూశానండి. అప్పటిదాకా దీని అందం నాకు తెలియలేదు. అసలు రోజ్ ఫ్లవర్ లాగా అసలు ఎంత అందంగా ఉందండి. ఆ లోపల చిన్న చిన్న రేణువుల్లాగా ఆ పుప్పొడి అన్నీ కూడా చాలా క్లియర్గా నేను జూమ్ చేసి చూశాను. మీకు కూడా చాలా నచ్చుతుంది. ఎప్పుడైనా మీకు దొరికినప్పుడు చాలా దగ్గరగా అబ్జర్వ్ చేసి చూడండి. ఇలా చూడండి ఎంత చక్కగా ఉంది. నీళ్ళల్లో చాలా రోజులు ఉంటాయండి. నీళ్ళల్లో పెట్టకపోయినా కూడా ఎన్నో రోజులు ఇవి చక్కగా మన ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా పూజను బట్టి ఇలా కొంచెం కొంచెం కోసుకుంటాను అనమాట. ఇవి 2-3 నెలల వీడియోలండి మొత్తం కలిపి మీకు చూపించేవి. మరి మీకోసం ఇంత శ్రద్ధగా ప్రతి ఒక్కటి విత్తనాలు వేసిన కానించి, పువ్వులు పూసిన కానించి, మొక్కను తీసేసిన తర్వాత విత్తనాలుగా వాడే వరకు మీకు ఇంతటి మొత్తం ఒక కథనే ఇస్తున్నానండి వీటి గురించి. తప్పకుండా మీరు లైక్ చేయాలి, మీ అభిప్రాయం కూడా తప్పకుండా చెప్పండి. ఒకసారి చూడండి ఈ పువ్వు అందాన్ని కానీ దీన్ని కానీ మీరు చూడండి. నా కళ్ళతో నాకు ఇలా కనిపించింది, మీకు ఇవి ఎలా అనిపిస్తున్నాయో తప్పకుండా వర్ణిస్తారని అనుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా ఎండిపోయిన తర్వాత ఈ పూలని నేను విత్తనాలుగా వాడాను. ఇవి ఫస్ట్ వీడియో అండి. ఇది అమ్మవారికి ముందు మీరు చూసింది, అది రెండోసారి పెట్టింది. వీటికి నేను విడి చేశాను అనమాట. సరే ట్రై చేద్దాం విత్తనాలు వస్తాయేమో అని, ఎందుకంటే కనకాంబరాలకి వాటికి కూడా మనం వాటిని సీడ్స్ అలాగే కలెక్ట్ చేస్తాం కదా. ఇలా ఇలా వేశానండి అంతే. ఆ ఒక్క రేణువు అన్ని వందల వేల పువ్వులు నాకు ఇచ్చింది. ప్రకృతి చాలా పవిత్రమైనదండి. దాన్ని కాపాడుకోవడంలోనే మనందరం కూడా ఇలాంటి మంచి మంచి మొక్కల్ని పెంచుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి. అందరూ కూడా ఇలాంటి అనుభూతి చెందాలన్నదే నా ఉద్దేశం అండి. spiritual వే కాదు, ఇలా మొక్కల గురించి కూడా నేను ప్రతిదీ వివరంగా తెలుసుకుని వాటి గురించి పరిశోధించి మీ ముందుకు తీసుకొస్తాను. అంటే నా దగ్గర ఉన్న మొక్కలు మాత్రమేనండి, అన్నిటి గురించి చేయలేనేమో కానీ ఇలా నాకు తెలిసి నాకు ఇష్టమైన మాత్రం నా కోసమైనా నేను వీటిని అబ్జర్వ్ చేసి పెంచుకుంటాను అనమాట. ఎన్ని డేస్ తీసుకుంటున్నాయి, వాటర్ ఎలా పడుతున్నాయి అన్నీ. ఇలా వేసిన మొక్కలండి. అది అనుకోకుండా నేను ఇలా తవ్వుతున్నప్పుడు వీటికి ఒక చిన్న కన్నం పడింది ఈ టబ్బుకి. మీరు అక్కడ టబ్బు గమనించి ఉండొచ్చు, ఆ హోల్స్ రెండు కనిపిస్తున్నాయి మీకు ఎడమ వైపుకి. నేను మర్చిపోయానండి ఇవి వేసి, అనుకోకుండా ఇది వచ్చింది.
ఇలా లోపలికి ఇది ఇంకొక మొక్క అండి ఇప్పుడు నేను చూపించేది. ఆ టబ్లోంచి బయటికి వెళ్ళిపోయిందండి ఆ మొక్క. అనుకోకుండా నేను ఏదో చిన్న మొక్క అనుకున్నాను. ఒకసారి ఒక నెల వరకు ఆ మొక్కను నేను చూడలేదు. అది ఒక బయటికి వెళ్ళిపోయి పెరిగిందని మర్చిపోయాను నేను. ఏదో ఎదురుగా నాకు ఉల్లికాడలు అలా కొన్ని రకాల మొక్కలు, గుంటగలగరాకు మొక్కలు అవన్నీ ఉన్నాయి. వాటిలోంచి ఇవి బయటికి వెళ్ళిపోయండి. మీరు నమ్మరు, కొన్ని వందల పూలతో ఉంది. అటుపక్కన అపార్ట్మెంట్లో వాళ్ళు చూసి, ఎప్పుడేసారండి ఇంత అందమైన చెట్టు, భలే పూసింది, మీకన్నా మాకే వ్యూ చాలా బాగుంది అన్నప్పుడు నేను కిందికి అపార్ట్మెంట్ కిందికి వెళ్ళి చూశానండి ఆ మొక్కని. అసలు నమ్మలేనంత ఆశ్చర్యం అనిపించింది. ఆ మొక్కను బయటికి లాగుదాం అనుకున్నాను కానీ లాగలేకపోయానండి. ఎందుకంటే మొక్క మొత్తం రప్చర్ అయిపోయి మొక్క అంతా వడిలిపోయే ప్రమాదం ఉందని అంత కష్టపడి వచ్చింది. మరి నేను అలా పాడు చేయకూడదు కదా నా మనసు కనిపించి మీకు గ్రిల్లోంచి నేను నా ఫోన్ని పెట్టి షూట్ చేశానండి. అందుకనే పూర్తిగా నేను మీకు ఈ వీడియో చూపించలేదు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చూడండి నేను ఎంత కష్టపడ్డానో. నా ఫోన్ కింద పడిపోతుందేమో అంత భయం కూడా వేసింది. అంత కిందికి వెళ్ళిపోయిందండి ఈ మొక్క. ఇది నేను చాలా ఎర్లీ స్టేజ్లో తీశాను. తర్వాత ఎన్నో రకాలుగా అంటే పెద్ద పెద్దగా అయిపోయాయండి పువ్వులు నేను ఇచ్చే కంపోస్ట్ వల్ల, వాటి వల్ల. కంపోస్ట్ వీడియో కూడా మీకు రెడీగా ఉంది. నా మొక్కలు ఇంత ఆరోగ్యంగా ఉండడానికి మట్టి లేకుండా నేను మొక్కల్ని ఎలా పెంచుతున్నానది మీకు మంచి వీడియో రెడీగా ఉంది. మీ అందరికీ చాలా ఇన్ఫర్మేటివ్గా మీకు నాలాగే హ్యాపీగా అనిపించిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు మీకేమనిపించిందో నాకు చెప్పాలి. ఇలా మంచి మంచి వీడియోస్ చేయాలంటే మీ ప్రోత్సాహం. మరి ఉంటాను, మీ స్వప్న.